Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల అభ్యర్థులు అప్లై చేసుకునే విధంగా భారతదేశంలోనే అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా నుంచి ఒక బంపర్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా సుప్రీంకోర్టులో రెండు వందల నలభై ఒకటి జూనియర్ కోర్ట్ అసిస్టెంట్ అనే ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. ఈ ఉద్యోగాలకు అర్హత ఉండేవారు ఆన్లైన్ విధానంలో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఫిబ్రవరి ఐదవ తేదీ నుంచి మార్చ్ ఎనిమిదవ తేదీ వరకు ఆన్లైన్లో అప్లై చేసే అవకాశం అయితే ఇచ్చారు. ఎంపికైన వారికి నెలకు డెబ్బై రెండు వేల నలభై రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి సంబంధించిన మరికొన్ని ముఖ్యమైన వివరాలన్నీ మీకు నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోండి. ఏపీ మరియు తెలంగాణ రెండు స్టేట్స్ అభ్యర్థులు కూడా ఈ జాబ్స్కి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఆన్లైన్లోనే ఈ జాబ్స్కి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అలాగే ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. క్లిక్ చేసి నోటిఫికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఈ జాబ్స్కి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ నోటిఫికేషన్ అనేది సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా నుంచి విడుదల చేయడం జరిగింది. ఎప్పుడు రిలీజ్ చేశారంటే ఫిబ్రవరి నాలుగున ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు మార్చ్ ఎనిమిదవ తేదీలోపు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. టోటల్గా రెండు వందల నలభై ఒక్క పోస్టులు ఉన్నాయి. గ్రూప్ బి నాన్ గెజిటెడ్ ఉద్యోగాలైనటువంటి జూనియర్ అసిస్టెంట్ అనే ఉద్యోగాల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ ఉద్యోగాలకి ఎంపికైన వారికి ఇనిషియల్ పే స్కేల్ అనేది ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు ఉంటుంది. అయితే అన్ని రకాల అలవెన్సెస్తో కలుపుకున్నట్లయితే ప్రారంభంలోనే డెబ్బై రెండు వేల నలభై రూపాయల శాలరీ అనేది పొందడానికి అవకాశం అయితే ఉంది. చూడండి, డెబ్బై రెండు వేల నలభై రూపాయలు పర్ మంత్ శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుందని నోటిఫికేషన్లో స్పష్టం చేయడం అయితే జరిగింది. క్వాలిఫికేషన్స్ విషయానికి వచ్చినట్లయితే బ్యాచిలర్ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నవారు ఈ జాబ్కి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా టైపింగ్ టెస్ట్ అనేది కంప్యూటర్ మీద కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ టైపింగ్ టెస్ట్లో minimum thirty five words per minute ఇంగ్లీష్లో టైప్ చేయగలగాలి ఉండాలని చెప్పడం జరిగింది. అయితే అప్లికేషన్ పెట్టుకునే సమయం నాటికి మీకు ఎటువంటి సర్టిఫికెట్ అనేది ఈ యొక్క టైపింగ్ టెస్ట్ కోసం అవసరం లేదు. మీరు అప్లై చేసుకొని ఎగ్జామ్ రాసి ఆ తర్వాత టైపింగ్ టెస్ట్కి పిలిచే సమయానికి మీకు ఈ విధంగా టైపింగ్ చేయగలగడం వస్తే చాలు. కాబట్టి ఇప్పుడు మీకు thirty five words per minute typing speed చేయలేకపోయినా సరే ఈ జాబ్స్కి మీరు ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. తర్వాత ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అలాగే కంప్యూటర్ ఆపరేషన్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ అయితే ఉండాలి. సో ఇది కూడా మీకు ప్రాబ్లం అయితే లేదు. కాబట్టి బ్యాచిలర్ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే ఈ జాబ్కి మీరు ఖచ్చితంగా అప్లై చేయండి. ఏజ్ విషయానికి వస్తే కనీసం పద్దెనిమిది సంవత్సరాల నుంచి గరిష్టంగా ముప్పై సంవత్సరాల మధ్య ఏజ్ అయితే ఉండాలి. మార్చ్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ ఏజ్ క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ క్యాండిడేట్స్కి, డిఫరెంట్లీ ఏబుల్డ్ క్యాండిడేట్స్కి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్స్కి ఖచ్చితంగా ఏజ్ రిలాక్సేషన్ అనేది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అప్లికబుల్ అవుతుంది. అంటే ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులైనట్లయితే ఐదేళ్ళు, ఓబీసీ అభ్యర్థులైతే మూడేళ్ళు, డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ అయితే పదేళ్ళు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్స్ అయినట్లయితే వారి యొక్క సర్వీస్ ఆధారంగా ఏజ్ రిలాక్సేషన్ అయితే వర్తించడం జరుగుతుంది. అన్ని రకాల రిజర్వేషన్స్ కూడా ఈ ఉద్యోగాల ఎంపికలో పాటించడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా ముందుగా ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఇస్తారు. హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఇస్తారు. ఇందులో యాభై క్వశ్చన్స్ అనేవి జనరల్ ఇంగ్లీష్ నుంచి వస్తాయి. కాంప్రహెన్షన్ కూడా ఇందులో ఇవ్వడం జరుగుతుంది. Twenty five general aptitude questions వస్తాయి. Twenty five general knowledge questions అయితే వస్తాయి. అలాగే objective type computer knowledge test కూడా ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్కి ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా టూ అవర్స్ టైం అయితే ఉంటుంది ఈ యొక్క ఎగ్జామ్కి. తర్వాత టైపింగ్ టెస్ట్ అనేది పిలుస్తారు. ఇంగ్లీష్లో ఈ యొక్క టైపింగ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. కంప్యూటర్ మీదే ఉంటుంది. Thirty five words per minute typing అయితే చేయగలగాలి. టైపింగ్ చేసేటప్పుడు వాళ్ళకి టెన్ మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. అందులో త్రీ పర్సెంట్ వరకు కూడా మిస్టేక్స్ ఉన్నా సరే అలౌ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఆ తర్వాత డిస్క్రిప్టివ్ టెస్ట్ ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే కండక్ట్ చేయడం జరుగుతుంది. కాంప్రిహెన్షన్ పాసేజ్, అలాగే precis writing and essay writing నుంచి ప్రశ్నలు అయితే అడుగుతారు. టూ అవర్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుందని నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈ ఉద్యోగాలకి అప్లై చేసి ఎవరైతే ఆబ్జెక్టివ్ టైప్ టెస్టు అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ టెస్ట్లో క్వాలిఫై అవుతారో వాళ్ళకి తర్వాత కంప్యూటర్ డిస్క్రిప్టివ్ టెస్ట్కి పిలుస్తారు. ఆ తర్వాత ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూకు వన్ is to three రేషియోలో పిలవడం జరుగుతుంది. అంటే ఒక పోస్టుకు ముగ్గురు చొప్పున ఇంటర్వ్యూకి కాల్ చేయడం జరుగుతుంది, నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఈ జాబ్స్కి మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడు ఆన్లైన్లోనే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎవరైతే జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు వెయ్యి రూపాయలు అప్లికేషన్ ఫీజు అనేది పే చేయాలి. S C, S T, ex service man మరియు differently abled persons, freedom fighters candidates వీళ్ళందరూ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ ఫీజు అనేది పే చేస్తే సరిపోతుంది. ఆన్లైన్లోనే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఫిబ్రవరి ఐదు నుంచి మార్చ్ ఎనిమిది వరకు కూడా ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు ఈ ఉద్యోగాలకి అప్లై చేసేటప్పుడు మొబైల్ నెంబర్ మరియు ఈమెయిల్ ఐడి అనేది కరెక్ట్గా వర్క్ చేస్తూనే ఇవ్వాలి. ఎందుకంటే సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా మీకు కొన్ని అప్డేట్స్ అనేవి వాళ్ళు ఎస్ఎంఎస్ ద్వారా, ఈమెయిల్ ద్వారా పంపించడం అయితే జరుగుతుంది. ఎగ్జామ్ ఎప్పుడు ఉండే అవకాశం ఉంటుంది, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ. అలాగే మీరు సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ కూడా ఓపెన్ చేసి డైలీ చెక్ చేసుకోండి. సో ఇది ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ డీటెయిల్స్. మన ఆంధ్రప్రదేశ్లోనే పరీక్షా కేంద్రాలు ఉన్నాయి, తెలంగాణలో కూడా పరీక్షా కేంద్రాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్లో చాలా పరీక్షా కేంద్రాలు అనేవి ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మనం గమనించవచ్చు ఆ పరీక్షా కేంద్రాలు అనంతపురం, గుంటూరు, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం లొకేషన్స్లో ఆంధ్రప్రదేశ్లో పరీక్షా కేంద్రాలు ఉంటే తెలంగాణకు సంబంధించి కూడా కొన్ని పరీక్షా కేంద్రాలు అనేవి ఇవ్వడం అయితే జరిగింది. ఆ డీటెయిల్స్ కూడా మనం అయితే ఇక్కడ చూడండి. హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ లొకేషన్స్లో పరీక్షా కేంద్రాలు అయితే ఉంటాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండే పరీక్షా కేంద్రాల వివరాలు అయితే ఇవి. మీరు కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి, ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవడానికి లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. క్లిక్ చేసి చెక్ చేయండి. ఎలిజిబిలిటీ ఉంటే అప్లికేషన్ పెట్టుకోండి. Thank you for watching.